Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ మదనపల్లి స్టాక్ దిగుమతి వచ్చేసరికి స్టాక్ అయితే అన్ని మండీలకు అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఇవాళ మదనపల్లి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అండ్ వన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది.